సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సూచనల మేరకు రాష్ట్రంలో బీసీ ఓట్లు అరవై శాతం పైగా ఉన్నాయి. ఇవి గమనించి రెండుసార్లు ఉమ్మడి రాష్ట్ర రెండు పర్యాయాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత ఒక పర్యాయం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అంటే పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సుదీర్ఘంగా అనుభవం ఉండి ఒక ముందు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరైనంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన రాష్ట్రంలో గౌడ కుల పెద్దలు సూచనల మేరకు, తెలుగుదేశం పార్టీ జిల్లా గౌడ పెద్దల సూచనల మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు పార్లమెంట్లో పార్లమెంట్ పార్లమెంట్ పరిధి కావలి నియోజకవర్గం కావలి నియోజకవర్గంలోనే ఆమదాలదిన్నె పంచాయతీలో అత్యధిక ఓటు బ్యాంకు ఉండే గ్రామ పంచాయతీ ఆమదాలదిన్నికి రావడం జరిగింది. ఇక్కడికి రావటం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా గౌడ సంఘీయులు, మా గౌడ కుటుంబాలు అందరితో ఇక్కడుండే ఇక్కడుండే గౌడ పెద్దలు, ఇక్కడుండే మా నియోజకవర్గం ఇన్ఛార్జీలు, మండల పార్టీ నాయకులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ ఎంపీటీసీలు, ఇంకా అనేక సుదీర్ఘ అనుభవం ఉండే ఈ వ్యక్తులు అందరు కోఆర్డినేషన్తో ఇక్కడ మేము ఒక గౌడ ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ఈ ఆత్మీయ సమావేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు బీసీలు చట్టసభల్లో ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, సర్పంచులుగా సామాజికంగా ఆర్థికంగా ఎదగాల, ఉన్నతమైన విద్యను అభ్యసించాలా అనే ఒక సదుద్దేశంతో ఆ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మన బీసీల కోసం స్థాపించిన పార్టీయే తెలుగుదేశం పార్టీ. ఆశయాలు అందిపుచ్చుకొని జన్మించిన ఒక వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి ఎవరైనారంటే నందమూరి తారక రామారావు గారు. అదే అడుగుజాడల్లో అందిపుచ్చుకొని ఆయన మరణానంతరం మన గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. వాళ్ళల్లో మన గౌడనాలకి రాష్ట్రం మొత్తం మీద మన గౌడ కుటుంబాలు పాతి ఇరవై లక్షల పైగా ఉన్నాయి. ఈరోజు కులవృత్తి మీద ఆధారపడి జీవించే కుటుంబాలు లక్ష కుటుంబాలకి మీ కారు ఉంది, కారు ఉంటే పెన్షన్ లేదు.
ఈరోజు ఒక కారు ట్యాక్సీ కొనుక్కొని అప్పు తెచ్చుకొని ఒక ట్యాక్సీ పెట్టి తోలుకుంటుంటే ఆ ట్యాక్సీ ఉందని అడ్డం పెట్టి పెన్షన్ తీసేసే పరిస్థితి కూడా ఏర్పడింది ఈ దౌర్భాగ్యమైన ప్రభుత్వంలో. అంటే ఈ- ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గౌడన్నలు అన్ని విధాలుగా కూడా మేము లాస్ అయ్యాం.